సన్యసించకపోతే అవతారానికి ప్రయోజనం చెల్లదు. సన్యసిద్దామంటే అమ్మ ఒక్కతే ఉంది, ఎలా? అందుకే శంకరుల జీవితంలో దీన్ని దాటడానికి, అమ్మగారి అనుమతిని పొందడానికి ఆయన ఒక పెద్ద విశేషమే చేశారు. అసలు దీనికి ముందే ఒక ఏర్పాటు జరిగిపోయి ఉండిపోయింది కూడా. ఆయన పూర్ణానదిలో అమ్మతో స్నానానికి వెళ్ళారు. అమ్మగారు ముందు స్నానం చేశారు, చెయ్యి పట్టుకుని అమ్మని మెట్ల మీదకి పైకి ఎక్కించారు. అమ్మ మెట్టు మీద నించున్నారు. శంకరులు నదిలోకి దిగారు, స్నానం చేస్తున్నారు. ఒక మొసలు వచ్చి పట్టుకుంది. పట్టుకుంటే ఆయన అన్నారు, అమ్మా నన్ను మొసలి పట్టుకుందమ్మా అన్నారు. పిచ్చి తల్లి ఏం చేస్తుందండి ఆర్యాంబ, లేక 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 పుట్టిన కొడుకు, భర్త వెళ్ళిపోయారు. ఇప్పుడు కొడుకున నీటిలో మొసలి పట్టుకుంది, తాన వృద్ధాప్యంలో ఉంది, ఆడది ఏం చేయగలదు, రక్షించగలదు? ఆవిడికి ఏ ఆలోచన రాక ఆవిడ చాలా కంగారు పడిపోతున్నారు. అప్పటి వరకు ఆవిడ కొడుకుని పెళ్లి చేసుకోమని అడుగుతున్నారు. శంకరాచార్యుల వారు అన్నారు, అప్పటికి సన్యసించలేదు, ఇంకా బ్రహ్మచర్యం. ఆయన అన్నారు, అమ్మా ఇప్పుడు నేను కానీ ఇలాగే శరీరం విడిచిపెట్టేస్తే మొసలి నోట్లో పడిపోయి అది దుర్మరణము కిందకు వస్తుంది. కాబట్టి నేను ఉగ్రభూతాన్నై తిరుగుతాను గాలిలో, అప్పుడు నేను తరించే మార్గం ఉండదు. కాబట్టి పునర్జన్మ కిందకి లెక్క ఎప్పుడు వస్తుందంటే ఇప్పటికిప్పుడు నేను సన్యసించేస్తే, ఆపత్ సన్యాసము అంటారు. సన్యాసం మూడు రకాలుగా తీసుకుంటూ ఉంటారు. ఒకటి శాస్త్రీయ సన్యాసము అని హోమాదులు చేసి తీసుకుంటారు. రెండవది మంచాన ఉండిపోయి ఇంకా మృత్యువు దగ్గరికి వచ్చేస్తోంది అన్నప్పుడు తీసుకునే విధానం ఒకటి ఉంటుంది. మూడవది ఆపత్ సన్యాసం అంటారు. అంటే ఇంకప్పుడు ఈ అవకాశం ఏమి ఉండదు, అప్పుడు అక్కడే నిలబడి సన్యస్తోహం, నేను సన్యసించాను అని ప్రేషమంత్రం చదువుతారు. ప్రేషమంత్రం అంటే ఇక నా వలన ఏ భూతమునకు భయం ఉండదు లోకంలో, కాషాయం కట్టుకుని సన్యసించాను కాబట్టి నే నా వలన ఏ భూతము బాధపడదు. ప్రపంచంలో ఎవరిని చూసైనా భయపడవలసిన అవసరం ఉంటుందేమో కానీ సన్యాసిని చూస్తే భయపడక్కర్లేదు అని చెప్తోంది సనాతన ధర్మం. ఎందుకంటే సన్యాసి అన్నీ విడిచిపెట్టేశాడు కాబట్టి ఎవరిని బాధ పెట్టే ఉద్దేశ్యము ఇక ఆయనకి ఉండకూడదు, ఉండకుండా ఉండాలి. కాబట్టి అలా ఉంటే సన్యాసి. కాబట్టి ప్రేషమంత్రం చదివి నేను ఏ భూతము పట్ల అమర్యాదతో ప్రవర్తించను, ఇక నా వలన ఏ భూతమునకు భయం లేదు అని అమ్మా నేను మంత్రం చెప్తే పునర్జన్మ, నా శరీరం అక్కడతో నేను వదిలిపెట్టేసి కొత్త జన్మలోకి వెళ్ళిపోయినట్టు. నేను అలా సన్యసిస్తే ఇరవై ఒక్క తరాలు తరిస్తాయి. కాబట్టి ఒకవేళ నన్ను మొసలి తినేసినా సన్యసించేశాను కాబట్టి సన్యాసిని తినేసింది, అప్పుడు నువ్వు తరిస్తావు. నేను మొసలి నోట్లో పడిపోయినా బాధ లేదు. ఒకవేళ మొసలి నన్ను వదిలిపెట్టేసింది అనుకో, ఎందుకంటే పునర్జన్మ కిందకు వచ్చేసాను కాబట్టి, ఇంకో జన్మలోకి వచ్చేసాను కాబట్టి ఆ జన్మలోకి వచ్చినటువంటి ప్రమాదం తప్పిపోయింది. ఎందుకంటే ఆ జన్మ పడిపోతాయంతో సన్యసించేస్తే అంతే.
అందుకని ఇప్పుడు కొత్త జన్మతో లెక్క కాబట్టి మొసలి నా కాలు వదిలిపెడితే నేను బయటికి వస్తే, అమ్మా నాకు బిడ్డలు లేరని నువ్వు అనుకోకు, నేను భవతి భిక్షాందేహి అని ఏ ఇంటి ముందు వెళ్ళి నిలబడ్డానో నా పాత్రలో భిక్ష వేసిన వాళ్ళందరూ నాకు తల్లులే, నాకు మంచి మాట చెప్పిన వాళ్ళందరూ తండ్రులే, నా శిష్యులందరూ నా బిడ్డలే. అమ్మా నేను గృహస్థాశ్రమంలోకి వస్తే ఒకరో ఇద్దరో బిడ్డలు ఉంటారు, నేను సన్యసించి జగద్గురువునైతే లోకమంతా నా బిడ్డలేనమ్మా, పెద్ద గృహస్థునవుతాను. అందుకని అమ్మా నన్ను సన్యసించడానికి అనుమతిస్తావా అని అడిగారు. ఇస్తాను ఇవ్వను, ఇందులో ఇప్పుడు ఏం చెప్పడానికి ఆవిడికి అవకాశం లేదు. సరే సన్యసించు అన్నారనుకోండి, కొడుకు బతికినా కాషాయం కట్టుకుని వెళ్ళిపోతాడు, ఆవిడ భరించలేరు. వద్దు అన్నారనుకోండి, దుర్మరణం అవుతుంది. ఏమీ చెప్పలేక నీకెలా తోస్తే అలా చెయ్యి అన్నారు. అమ్మా సన్యసిస్తున్నాను అన్నారు, అంతే. మొసలి విడిచిపెట్టి.